Summer వచ్చేసింది, Summer వచ్చేసింది, Summer వచ్చేసింది. ఎన్ని వాటర్ అయినా తాగాలనిపిస్తూనే ఉంటుంది. ఇవాళ నేను Summer special అంటే మనకి నచ్చిన షర్బత్ చేస్తున్నా, చూడండి. అండి welcome back to Vardhil ideas. ఒక బాటిల్ కూల్ వాటర్. ఇప్పుడు ఈ కూల్ వాటర్ని మనం ఈ జగ్లో, ఇప్పుడే ఒక మూవీ చూసిన అందుకే నేను వాటర్ దీనిలోకి వేసుకున్నా. ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నా. షుగర్ నచ్చని వాళ్ళు బెల్లం యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను షుగర్ యాడ్ చేస్తున్నా. కొద్దిగా సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ జగ్ షర్బత్కి ఈ లెమన్ సరిపోతుంది. అబ్బా, ఇప్పుడు నేను ఈ జగ్లోకి లెమన్ పిండేస్తాను. దీన్ని మంచిగా మిక్స్ చేస్తున్నా, ఎందుకంటే షుగర్ కడగడానికి. మమ్మీలు జీలకర్ర ఉంటుందా, దాన్ని క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ నాకు నచ్చదు అందుకే వేసుకోను. షర్బత్ అయిపోయింది. దీన్ని మనం ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ షర్బత్ని ఇంకా హెల్తీ వేలో సర్వ్ చేసుకుందాం. ఈ సమ్మర్లో వేడిని తగ్గించడానికి ఈ సబ్జా గింజలు వేసుకుందాం. ఇది బాదాం గమ్, మన బాడీలో హీట్ని తగ్గించి కూల్నెస్ ఇవ్వడానికి ఇది హెల్ప్ అవుతుంది. ఇప్పుడు దీనిలో ఇది యాడ్ చేసుకుందాం. మనం తయారు చేసుకున్న ఈ షర్బత్ని గ్లాస్లోకి వేసుకుందాం. చూసారు కదా ఈ షర్బత్ ఎంత ఈజీగా, మీరు ట్రై చేసుకోండి. ఇంట్లో తాగేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవి చూసారు కదా ఎంత హెల్దీ అండ్ టేస్టీ షర్బత్ రెడీ అయిపోయింది. ఇంకా తాగేయడం బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్. Thank you. నేను బాయ్ బాయ్.